Hello champions, welcome back to my channel Chinnu explore. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో Singapore లో మనము బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా వీడియోలో మీకు కనిపిస్తున్న బస్ స్టాప్ అయితే చూసారు కదా, ఇది ప్రతి బస్ స్టాప్ దగ్గర మనకి ఎలాంటి మ్యాప్స్ అనేది ఉంటుందన్నమాట. అప్పుడు ఈ మ్యాప్ చూసుకొని ఏ ఏరియాకు ఏ ఏ బస్సు పోతుందని మనం తెలుసుకోవచ్చు. మరి ఎలా మనకు తెలియాలి అని అంటే, వీడియోలో పైన గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా కొంచెం బోల్డ్ లెటర్లో, అవి ఏంటంటే మన బస్ నెంబర్స్ అన్నమాట. కింద మల్టిపుల్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం వెళ్ళాల్సిన ప్లేసెస్. ఒకవేళ అలా మనం బస్ ఏదైతే వెళ్తామో ఆ ప్లేస్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వెళ్ళాల్సిన ప్లేస్ అనేది ఈ మ్యాప్లో లేనప్పుడు ఏం చేయాలి అంటే, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఆ గూగుల్ మ్యాప్లో మీరు వెళ్ళాల్సిన ప్లేస్ కన్నా ముందు ఏదైనా స్టాప్ ఉందా లేదా అని చూసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ముందు వెళ్ళాల్సిన స్టాప్ ఒకవేళ అక్కడ ఉంది అనుకోండి, ఆ బస్ తీసుకొని మీరు వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి వేరే బస్ తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో వేరే బస్ కానీ లేకపోతే ఎంఆర్టీ అలా తీసుకోవాలి. ఈ టిప్స్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటా. స్టార్టింగ్ వచ్చినప్పుడు నాకు కూడా అర్థం కాలేదు, ఇప్పుడు ఇప్పుడు మల్టిపుల్ టైమ్స్ ట్రావెలింగ్ చేస్తే అర్థమవుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఏరియాకి ఏ ఏ బస్సులు వెళ్తాయని కూడా ఈ బోర్డులో చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. అంటే ఈ ఏరియాలో మనకి బస్సులు వస్తాయని తెలుస్తుంది. నేను మాత్రము రోడ్ క్రాస్ చేసి ఆపోజిట్ సైడ్లో ఉన్న బస్ తీసుకోవాలి. దానికోసం అని చెప్పి నేను ఈ సిగ్నల్ బటన్ ప్రెస్ చేశాను. ఇక్కడ నేను సిగ్నల్ బటన్ ప్రెస్ చేయడంతో ఆపోజిట్లో కూడా మనకి రెడ్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. అది ఎప్పుడైతే గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోయి ఒక టైమర్ వచ్చి ఒక పర్సన్ మనకు రన్నింగ్ అవుతున్నప్పుడు చూపిస్తుంది, అప్పుడు మాత్రమే మనం అనేది రోడ్ అనేది క్రాస్ చేయాలన్నమాట. ఎనీహావ్ అని మీరు అలా క్రాస్ చేస్తే Singapore లో పోలీస్ వాళ్ళు ఎనీహావ్ అని మీకు ఫైన్ కూడా వేస్తారు. సో అందుకని కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి మనము రోడ్ అనేది క్రాస్ చేయాలన్నమాట. అండ్ నా బస్ అయితే వచ్చింది. మీకు ఇంతకుముందు చెప్పాను కదా బస్సులో నెంబర్స్ ఎలా కనిపిస్తాయి అని అంటే, ఇలా నెంబర్స్ ఇలా మనం వెళ్ళాల్సిన నెంబర్ చూసుకొని ఆ బస్సులోకి వెళ్ళాలి. నేను బస్ అయితే ఎక్కేసాను. మరి బస్ ఎక్కేసావు, మరి టికెట్ సంగతి ఏందని అనుకుంటున్నారా? ఇక్కడ మనకి ఏంటి అని అంటే టికెట్స్ ఉండవండి. మనకి ఇక్కడ ఏంటంటే కార్డ్ అనేది ఉంటుంది ఒకటి. మనం ఏ కంపెనీ అండర్లో వస్తారో ఆ కంపెనీ వాళ్ళు మనకు ఒక కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మన సింగపూర్ ఎక్కడ ట్రావెలింగ్ చేయాలనుకున్నా ఖచ్చితంగా ఈ కార్డ్ అనేది మనకు ఉండాలి. ఇది ఒకవేళ లేదు అనుకోండి, ఒకవేళ ఇది లేకపోయినా మన బ్యాంక్ కార్డు కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఒకవేళ మీకు బ్యాంక్ కార్డు మిస్ అయింది అనుకోండి, మీ అమౌంట్ ఎవరైనా తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ కార్డు యూజ్ చేస్తే మీకు బెటర్ అన్నమాట. మరి కార్డులో మనం ఏ ప్రాసెస్ ఎలా ఏంటి అని అనుకుంటే, ఈ కార్డులో మనము మనీ అనేది టాప్అప్ చేయాలి. మనీ టాప్అప్ అంటే మన మొబైల్లో ఏ విధంగా అయితే మనం రీఛార్జ్ చేసుకుంటామో ఇందులో కూడా మన మనీ అనేది ఎప్పుడన్నా అయిపోతే మనం వెంట వెంటనే దాన్ని రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేనైతే మీరు ఎప్పుడు మనకు Singapore లో ఏంటంటే ఈచ్ బస్కు ఫస్ట్ ఎంట్రన్స్ అని ఎగ్జిట్ అని టూ డోర్స్ ఉంటాయి అన్నమాట.
మనం ఎంట్రన్స్ అప్పుడు అనేది ఫ్రంట్ డోర్ నుండి వెళ్ళాలి, ఎగ్జిట్ అనేది వెనకాల ఉన్న దాని నుండి వెళ్ళిపోవాలి. అప్పుడు ఏంటి అని అంటే క్రౌడ్నెస్ అనేది తగ్గుతుంది అన్నమాట. సో మనకు ఫ్రంట్లో టూ స్కానర్స్ ఉంటాయి, బ్యాక్లో టూ స్కానర్స్ ఉంటాయి. కార్డ్ స్వైప్ చేసి లోపలికి వెళ్ళాలి. దీని ఇప్పుడు మనం ఒకవేళ బస్ రన్నింగ్లో ఉన్నప్పుడు మనకు కార్డ్ అనేది స్వైప్ చేయడానికి ఉన్నది. ఇక్కడ క్రాస్ లాగా కనిపిస్తుంది కదా, అలా సింబల్ ఉన్నప్పుడు మనం కార్డ్ అనేది స్వైప్ చేయకూడదు అని బస్ రన్నింగ్లో ఉంది, మనము దిగకూడదు అని అర్థం. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకేంటి అని అంటే, అప్పుడు మనం ఎప్పుడైతే అది ఎంట్రన్స్ అని ఎగ్జిట్ అని పడుతుందో అప్పుడు మాత్రం కార్డు స్వైప్ చేయాలి. బస్ స్టాప్లో దిగాలి అనుకున్నప్పుడు మనము ఇక్కడ రెడ్ కలర్ సింబల్ ఉంది కదా, అది ప్రెస్ చేస్తే మన బస్ స్టాప్లో ఇది ఆపుతుందండి.